నంద్యాల SRBC పక్కన ఉన్న పరివర్తన లైఫ్ సెంటర్ ను నందు జరుగుతున్న ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు, పిల్లలకు K M రెడ్డి డెంటల్ కేర్ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ K M రెడ్డి, డాక్టర్ శ్రీలక్ష్మి సహకారంతో పౌష్టికాహార కిట్లను అందించడం జరిగింది. ఈ సందర్భంగా మదర్ యూత్ అసోసియేషన్ సభ్యుడు డి హుస్సేన్ వలీ మాట్లాడుతూ పౌష్టికాహార కిట్లను అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నంద్యాల మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ మొదట ఉన్న K M రెడ్డి డెంటల్ కేర్ మరియు ఎంప్లాయ్ ఇంటర్ సెంటర్ నందు doctor K M Reddy family dental health card ద్వారా కుటుంబంలో ఆరుగురికి ఉచిత ఓపీ మరియు ఉచిత ఎక్స్రే చూడబడును. అలాగే ఆర్మీ, ఎక్స్ ఆర్మీ ఉద్యోగస్తులకు ఉచిత ఓపీ, ఎక్స్రే చూడబడును. కావున ఈ అవకాశాన్ని నంద్యాల మరియు చుట్టుప్రక్కల గ్రామ ప్రజలందరూ దంత సమస్యలు ఉన్నవారు K M రెడ్డి డెంటల్ కేర్ హాస్పిటల్ నందు సంప్రదించవలసింది కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా పరివర్తన లైఫ్ సెంటర్లో పౌష్టిక ఆహారం పంపిణీ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము మా K M Reddy dental care and implant centre తరపున మేము కూడా మాకు తోచినంత సాయంగా పౌష్టికాహారం పంపిణీ చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అబ్రహం గారు, అందుకు సహకరించినటువంటి హుసేన్ వలి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. వీళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువగా కండక్ట్ చేసి విజయవంతం చేసి ఎక్కువ మందికి అవేర్నెస్ క్రియేట్ చేయాలని, వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉండేలాగా చూడాలని కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ డే సందర్భంగా మన నంద్యాల SRBC ప్రక్కన ఉన్నటువంటి పరివర్తన లైఫ్ సెంటర్లో మన నంద్యాల మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్ మొదట ఉన్నటువంటి K M Reddy dental care hospital doctor K M Reddy గారు ఇక్కడ వస్తున్నటువంటి చిన్న పిల్లలకు మరియు మహిళలకు పౌష్టికమైన ఆహార కిట్లను అందించడం జరిగినది. అందుకు డాక్టర్ K M రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అలాగే మన నంద్యాలలో K M రెడ్డి హాస్పిటల్ నందు డెంటల్ ఫ్యామిలీ హెల్త్ కార్డును ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఫ్యామిలీ డెంటల్ హెల్త్ కార్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన కుటుంబంలో ఆరు మందికి ఇక్కడ ఉచిత ఓపీ మరియు ఎక్స్రే ఉచితంగా చూడబడును. అలాగే ఎక్స్ ఆర్మీ కానీ ఆర్మీ ఉద్యోగస్తులకు కానీ ఉచిత ఓపీ మరియు ఎక్స్రే ఈ రెండు ఉచితంగా చూడబడును. ఈ అవకాశాన్ని అందరూ నంద్యాల మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ K M Reddy dental care hospital నందు సంప్రదించి మీ యొక్క దంత సమస్యలను అక్కడ దంత సమస్యలు లేకుండా చేసుకుంటారని మేము ఈ వీడియో మూలంగా కోరుకుంటున్నాము.